ఒక సైకలాజికల్ స్టడీ ప్రకారం మీకు ఎవరి మీదైనా ఇష్టం ఉంటే ఆ ఇష్టం మ్యాక్సిమం నాలుగు నెలలు మాత్రమే ఉంటుంది. అంతకన్నా ఎక్కువ నెలలు ఉంటే మీరు ఆల్రెడీ వాళ్ళతో లవ్లో ఉన్నట్టే. నైన్టీన్ ఫార్టీ నైన్లో జపాన్కి చెందిన ప్రిన్స్ మోటార్ కంపెనీ ఒక కార్ని కనిపెట్టింది. ఆ కారు సింగిల్ ఛార్జ్కే రెండు వందల కిలోమీటర్ల దూరం వెళ్తుంది. యాక్చువల్లీ ఎలక్ట్రిక్ కార్స్ ఎక్కువ స్పీడు పోలేవు. అందుకే ఆ ఎలక్ట్రిక్ కార్ ఇప్పుడు యూజ్లో లేదు. ఇప్పుడిప్పుడే ఫాస్ట్గా పోయే ఎలక్ట్రిక్ కార్స్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. నెదర్లాండ్స్లో ఒక విలేజ్ ఉంది. ఇక్కడ ఒక్క రోడ్డు కూడా ఉండదు. ఎక్కడికి వెళ్ళాలి అన్నా బోట్స్లోనే వెళ్ళాలి. అందుకే దాన్ని వెనీస్ ఆఫ్ నెదర్లాండ్స్ అని పిలుస్తారు. ఎందుకంటే వెనీస్లో కూడా ఇలాగే రోడ్లు ఉండవు. ఎక్కడికి వెళ్ళాలన్నా బోట్స్లోనే వెళ్ళాలి. ఈమె పేరు జోండా యోంగ్. తను కొరియాలో ఒక ఫేమస్ సెలబ్రిటీ. ఫేమస్ అయింది తన బ్యూటీ వల్ల కాదు. దాదాపు చాలామంది ఈమె వయసు ఇరవై సంవత్సరాలు అనుకుంటారు. కానీ ఈమె వయసు యాభై ఎనిమిది సంవత్సరాలు. మొదటి భయంకరమైన కార్ యాక్సిడెంట్ పద్దెనిమిది వందల తొంభై ఆరులో జరిగింది. వేగంగా వెళ్ళే ఈ కారు కొంతమంది మనుషుల్ని ఢీకొట్టింది. ఆ తర్వాత ఒక ఆగి ఉన్న లారీని ఢీకొట్టింది. ఆ వేగంగా వెళ్ళే car speed twenty kilometres per hour. Crocodiles వెనక్కి పోలేవు, అంటే మనలా వెనక్కి నడవలేవు. అవి వెనక్కి పోవాలంటే వన్ ఎయిటీ డిగ్రీస్ రొటేట్ అయ్యి వెళ్ళాలి. మీరు చనిపోయిన రోజు నుండి లెక్కేసుకుంటే మూడు రోజుల తర్వాత అప్పటిదాకా మీరు తిన్న ఫుడ్ని డైజెస్ట్ చేసే ఎంజైమ్స్ మిమ్మల్ని తినడం మొదలు పెడతాయి. అంటే చనిపోయిన తర్వాత మీ బాడీ డీకంపోజ్ కావడానికి మీ బాడీలోని ఎంజైమ్సే కారణం. దీన్ని వైల్డ్ లైఫ్ క్రాసింగ్ అని అంటారు. ఇలాంటివి నెదర్లాండ్స్లో ఎనిమిది వందలకు పైనే ఉన్నాయి. జంతువుల హైవేస్ని సేఫ్గా క్రాస్ చేయటం కోసం ఇలాంటివి కన్స్ట్రక్ట్ చేశారు. ప్యాటీ మిల్లెట్ అనే ఆమె పదిహేడేళ్ల వయసులోనే ప్రెగ్నెంట్ అయ్యింది. అందుకే తన తోటి వాళ్ళందరూ అబార్షన్ చేయించుకోమన్నారు. కానీ ఆమె ఒప్పుకోలేదు. తర్వాత ఆ బేబీనే జస్టిన్ బీబర్ అయ్యాడు. గాలియం అనే మెటల్ ఉంది. అది twenty nine point seven degree Celsius దగ్గర కరిగిపోతుంది. సో మీరు ఆ మెటల్ని మీ చేతిలో కానీ పెట్టుకుంటే అది కరిగిపోయే స్పర్శ మీకు తెలుస్తుంది. ఈ బ్రిడ్జి డెన్మార్క్ అండ్ స్వీడన్ మధ్యలో ఉంది. కొంచెం దూరం బ్రిడ్జిలాగా ఉండి ఆ తర్వాత టన్నెల్లాగా మారిపోతుంది. అదే ఈ బ్రిడ్జ్ యొక్క స్పెషాలిటీ. నైన్టీన్ థర్టీస్లో ఇద్దరు సైకియాట్రిస్టులు చింపాంజీ పిల్లని అండ్ తన కొడుకుని కలిపి పెంచడం మొదలుపెట్టారు. చింపాంజీ ఏమైనా మనిషి లక్షణాలు నేర్చుకుంటుంది అనే ఉద్దేశంతో. కానీ తొమ్మిది నెలల తర్వాత ఈ ఎక్స్పెరిమెంట్ని ఆపేశారు. ఎందుకంటే వాళ్ళ కొడుకే చింపాంజీలాగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. థాయిలాండ్లో ఒక రూల్ ఉంది. బర్త్డేస్ అప్పుడు మీరు ఎవరికి ఏమీ ఇవ్వకూడదు, ఎవరి నుండి మీరు ఏమీ తీసుకోకూడదు. మన సొసైటీలో ఉండే లాంగ్వేజ్ స్లోగా స్టడీగా చేంజ్ అవుతుంది. అది ఎలా అంటే, ఒక educated person five hundred years తర్వాత ఇప్పుడున్న లాంగ్వేజ్ని చదవలేడు. మనం పేపర్ మీద చదవటంతో పోలిస్తే స్క్రీన్ మీద టెన్ పర్సెంట్ స్లోగా చదువుతాము. మైకేల్ జాక్సన్కి ట్విన్ టవర్స్ కూలిన రోజు ఆ ట్విన్ టవర్స్లో ఒక మీటింగ్ ఉంది. కానీ అతను లేటుగా నిద్ర లేవడం వల్ల ఆ మీటింగుకి మిస్ అయ్యి బ్రతికిపోయాడు. సముద్రం లోపల అడుగున ఉండే ఆక్టోపస్లకి మూడు గుండెలు ఉంటాయి. స్పానిష్ జాతీయ గీతంలో లిరిక్స్ ఉండవు, ఓన్లీ మ్యూజిక్కే ఉంటుంది. Two four one five four three nine zero three ఈ నంబర్ని గూగుల్ ఇమేజెస్లో సెర్చ్ చేస్తే చాలామంది వాళ్ళ తలకాయలు ఫ్రిడ్జ్లో పెట్టిన ఫొటోస్ కనిపిస్తాయి. గంగం స్టైల్ అనే సౌత్ కొరియన్ పాట యూట్యూబ్లో రెండు వందల కోట్ల వ్యూస్ దాటింది. యూట్యూబ్లో అన్ని వ్యూస్ వచ్చిన ఏకైక వీడియో ఇదే. ఒక స్టడీ ప్రకారం ఎవరికైతే కూతుర్లు ఉంటారో వాళ్ళు ఎక్కువ కాలం జీవిస్తారంట. ఫార్టీ ఈ నంబర్కి మాత్రమే అన్ని వర్డ్స్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉంటాయి. ఒక వైన్ బాటిల్ మీద ఉండే మ్యానుఫ్యాక్చర్ డేటు అది ఎప్పుడు తయారు చేసిందో కాదు, ఆ వైన్ తయారు చేయడానికి అవసరమైన గ్రేప్స్ని ఎప్పుడు కోసారు అనే డేట్. మెర్క్యూరీ మీద వన్ డే మన భూమి మీద ఫిఫ్టీ నైన్ డేస్తో సమానము. ఒక చీమను మీరు ఎంత ఎత్తు నుండి పడేసినా దానికి ఏమీ కాదు. ఎందుకంటే చీమ టెర్మినల్ వెలాసిటీకి దాన్ని గాయపరిచే అంత శక్తి లేదు. మెడిసిన్స్ పేపర్ మీద డాక్టర్స్ రాసే పిచ్చి హ్యాండ్ రైటింగ్ వల్ల సంవత్సరానికి ఏడు వేల మంది చనిపోతున్నారు. సౌత్ ఆఫ్రికాలో ఒక ఆండ్రాయిడ్ యాప్ ఉంది. ఒక అమ్మాయికి ఎంత కట్నం ఇచ్చి పెళ్లి చేసుకోవాలనేది ఆ యాప్ క్యాలిక్యులేట్ చేసి చెప్తుంది. పందులు తల పైకెత్తి ఆకాశాన్ని చూడలేవు. World's first mobile phone cost two lakhs twenty seven thousand four hundred and sixty five rupees. మీరు ఒక కోడిని పట్టుకొని దాన్ని ఒక చోట ఉంచి దాని తల ముందు చాక్ పీస్తో ఒక స్ట్రైట్ లైన్ని అది చూసేటట్టు గీస్తే ఆ కోడి ముప్పై నిమిషాల వరకు హిప్నటైజ్ అవుతుంది. పులులు, సింహాలు మాత్రమే గాండ్రించగలవు.
చిరుతపులులు గాండ్రించలేవు. యాక్చువల్లీ అవి మియావ్ మియావ్ అనే కొంచెం పెద్దగా అరుస్తాయి. ప్రపంచంలో ఇప్పటి వరకు వచ్చిన భూకంపాలలో అతి భయంకరమైన భూకంపం చైనాలో వచ్చింది. అది పదిహేను వందల యాభై ఆరో సంవత్సరంలో వచ్చింది. నేను భయంకరమైన భూకంపం అని ఎందుకన్నానంటే ఆ భూకంపంలో దాదాపు ఎనిమిది లక్షల ముప్పై వేల మంది ఒకేసారి చనిపోయారు. పసిఫిక్ ఓషన్లో కొన్ని పాయింట్స్ దగ్గర ఎర్త్కి ఆపోజిట్ సైడ్ వెళ్ళటానికి హోల్స్ తవ్వారనుకోండి, ఆ హోల్స్లో గుండా మీరు ఎర్త్కి ఆపోజిట్ సైడ్కి వెళ్తే అక్కడ కూడా పసిఫిక్ ఓషన్ ఉంటుంది. మనుషుల్లో ఆంత్రపీ అనే సైకలాజికల్ డిసార్డర్ ఉంటుంది. ఆ డిసార్డర్ ఉన్న వాళ్ళని ఆవులు అనుకునేటట్టు అది చేస్తుంది. అది వచ్చిన తర్వాత వాళ్ళు ఆవులలాగా ఉండటానికి ట్రై చేస్తారు. జపాన్లో యుకుషిమా అనే ఐలాండ్ ఉంది. అక్కడ కోతులు ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి వెళ్ళాలంటే అక్కడ ఉండే జింకల మీద కూర్చొని ట్రావెల్ చేస్తాయి. కోతులు దానికి బదులుగా జింకలకి వాటి ఫుడ్ని షేర్ చేస్తాయి. India, North Korea, United Kingdom, China and Pakistan ఈ కంట్రీస్ కన్నా ఎక్కువ న్యూక్లియర్ టెస్టులు చేసింది ఫ్రాన్స్ కంట్రీ. ఇండియాలో ఈ మధ్య కొత్త సోలార్ పవర్ ట్రీస్ పెట్టారు. ఒక్కొక్క సోలార్ ట్రీ నుండి ఫోర్ బల్బ్స్ని వెలిగించే ఎనర్జీ వస్తుంది. ఒక్కొక్క సోలార్ పవర్ ట్రీ కేవలం నాలుగు చదరపు అడుగుల్లో ఉండటం వీటి స్పెషల్. ఈ కాన్సెప్ట్ని ఫస్ట్ కనుక్కున్నది మన ఇండియానే. ఈ కలర్ పేరు ఫోర్ ఫార్టీ ఎయిట్ సి. ఇదే ప్రపంచంలోని అగ్లియెస్ట్ కలర్. అందుకే ఈ కలర్తో సిగరెట్ బాక్స్ మీద స్మోకింగ్ కిల్స్ అని డిస్క్లైమర్స్ వేస్తుంటారు యూరోపియన్ కంట్రీస్లో. ఆమెన్ ఈ వర్డ్ ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితంలో ఒక్కసారి అయినా విని ఉంటారు. ఆమెన్ అంటే అలా జరగాలి అని ప్రార్థించుట. జపాన్లో మనిషి కన్నా పెద్దగా పెరిగే ఒక క్రాబ్ ఉంది. క్రాబ్ అంటే పీత. దాని పేరు జపనీస్ స్పైడర్ క్రాబ్. మన కంట్రీ కరెన్సీని ఎక్కువ మొత్తంలో వేరే కంట్రీకి తీసుకువెళ్ళడం ఇల్లీగల్. సో మీరు ఫ్లైట్స్ ఎక్కేటప్పుడు పాకెట్స్లో మన కరెన్సీ ఎంత ఉందో చెక్ చేసుకోండి. గత పదివేల సంవత్సరాల చరిత్ర చూస్తే మన కంట్రీ ఇప్పటిదాకా వేరే కంట్రీస్ని ఆక్యుపై చేయలేదు.
ఎందుకంటే అప్పట్లో ప్రపంచంలో మన ఇండియానే రిచెస్ట్ కంట్రీ. అండ్ ఇంకో విషయం ఏంటంటే మన దేశంలో ఉండే రాజులు ఒకరి మీద ఒకరు యుద్ధం చేసుకుంటూ ఫుల్ బిజీగా ఉండేవాళ్ళు. చాలామంది world's largest film industry Hollywood అని అనుకుంటారు, కానీ అది నిజం కాదు. World's largest film industry Bollywood. ప్రతి సంవత్సరం దాదాపు three point five billion Bollywood film tickets అమ్ముడుపోతున్నాయి. అంటే హాలీవుడ్తో పోలిస్తే తొమ్మిది లక్షల టికెట్లు ఎక్కువ. గ్రద్దకు ఒక జింకను చంపి తన నోటితో పట్టుకొని తీసుకొని వెళ్ళే అంత శక్తి ఉంటుంది. మీరు జీవితకాలం మొత్తం మీద మీ నోటి నుండి వచ్చే సలైవాతో రెండు స్విమ్మింగ్ పూల్స్ వాటర్ని నింపచ్చు. మీరు గురక పెట్టి నిద్రపోయేటప్పుడు డ్రీమ్స్ రావు, అంటే రెండు ఒకేసారి జరగవు. యూట్యూబ్, ఫేస్బుక్, స్కైప్, ట్విట్టర్ ఇవి అన్నీ చైనాలో బ్యాన్ చేశారు. ఇప్పటికీ కూడా చైనాలో ఈ వెబ్సైట్స్ ఓపెన్ కావు. అక్కడ హోమ్ గ్రో వెబ్సైట్స్ ఉంటాయి. ఇలా బ్యాన్ చేయడానికి కారణం వాళ్ళ ఎకానమీ ఫారిన్ కంట్రీస్ మీద ఆధారపడి ఉండకూడదు అని. ఉగాండా అనే దేశంలో యాభై శాతం ప్రజలు పదిహేను సంవత్సరాల వయసు కన్నా తక్కువ ఉన్న వాళ్ళే. జూపిటర్ అండ్ సాటర్న్ ప్లానెట్స్ మీద డైమండ్స్ వర్షం కురుస్తుంది. మీరు మోచేతి దగ్గర ఉన్న చర్మాన్ని ఎంత గట్టిగా గిచ్చినా కొంచెం నొప్పి కూడా ఉండదు. ఎందుకంటే మన శరీరం మొత్తం మీద నొప్పి స్పర్శ లేని ప్లేస్ అది ఒక్కటే.